కార్కాళ నెక్కల జగత ప్రవీణ్ ప్రదీప్ కోటి అంటే ఎల్లు కోటి కరెట్ మిజారు హరిమినాక్షి దొడ్డ హరియప్ప సెట్ చెన్నై కరెట్ చెన్నై కరత చెన్నై కరత మిజారు హరిమినాక్షి దొడ్డ హరియప్ప సెట్ హన్నెరడు హిన్నెంట్ హిమూరు నలవత్

ఎంత్తు బడగబెట్టు కల్బాబు శీక సందీప్ శట్రేలు చెన్నై కరెట్ కటీల్ కొతరు కింద చెల్లత ప్రసాద్ సెట్ కోటి కెరట్ చెన్నై కరత చెన్నై కరత ఎంబత్ బడగబెట్టు కల్బాబు శ్రీకా శట్ హొందు తొంభత్త ఐదు హిమూరు సొన్నే ఒందు ங்காடிப்பரம்பேரு நாராயண மலிகுடியர் ஒஞ்சின் நம்பர் கோட்டி கரட்டு உஸ்மாரி சூரியசி ரத்த சதாசர் சென்னை கரட்டு கோடி கரத்தோட்டி கரத்தோட்டி கரட்டு மத்தன பங்காடி பரம்பேரு நாராயண மலைக்குடியரின் நம்பர் அன்னொரு எம்பத்த மூரு அன்னொரு தொம்பத்த కనీర్ మంగందడి నయన ప్రకాశ్ ఎట్ నిల్ చెన్నై కరెట్టు నక్క యోబాం దేవర్ నిల్ కోటి కరెట్టు బెరకే బిల్వై ఖండీ బాడిక మెదకల్ నూజి బల్లా తయారాడన్న ಕರ್ಣದ ಮಗನ್ನಾಡಿ ನಯನ ಪ್ರಕಾಶ್ ಶೆಟ್ಟು ನೆರಳು ಚೆನ್ನೈ ನಕ್ರ ನಕ್ರೈ ಬಾಂಧವರೇರ್ಲು ಕೋಟಿ ಕರೆ ಚೆನ್ನೈ ಕರೆಟ್ ಚೆನ್ನೈ ಕರೆತ ಚೆನ್ನೈ ಕರೆತ ಕರ್ಣದ ಮಗನ್ನಡಿ ನಯನ ಪ್ರಕಾಶ್ ಶೆಟ್ಟಿನರ್ಲು ಹನ್ನೆರಡು ಎಂಬತ್ತು వెళువై కండి బాడకండే రత్నాకర శెట్వర్ధమలో కోటి కరెక్ట్ నూజిపాడి డాక్టర్ ప్రవీణ్ ఉళర్ నన్న నవర్దమలో చెన్నై కరెక్ట్ నిత్య బెరీకి ఉడుపికారంగారు పార్ద నారే గొప్ప కరెక్ట్ జర కరెక్ట్ కండిగే బిళ్ిఖండి బాళిక రత్నాకర చెన్నై కరెడ్ నూజిపాడి డాక్టర్ ప్రవీణ్ హళ్ళర్ నెర్లు చెన్నై కరెత్త కరెత్త నూజిపాడి డాక్టర్ ప్రవీణ్ హళ్ర్ నెర్లు నూజిపాడి డాక్టర్ ప్రవీణ్ హళ్ళర్ నెర్లు హొందు ఎప్ప ಹನ್ನೊಂದು ತೊಂಬತ್ತ ಏಳು ఉడుపికరంగ దాఖలు చెన్నై కరెట్ కోటి కరెంటు నార్య నడిగలు కోటి కరెత్ కోటి కరెత్త కోటి కరత నార్య నడిగి విజేష్ వృద్ధి వేణుగోపాల్ నాయకర్ నెరలు హొందు ఎప్ప హన్నెత్ ఏడు